వై నాట్ పులివెందుల? పులివెందులలో పులి లేదు, పిల్లి ఉంది. పిల్లి ఎక్కడ ఉంది? చేసి పేటిఎం బ్యాచ్ అయినటువంటి కొంతమంది కూడా తెలుసు. ఇంట్లో సొంత చెల్లిని తల్లిని బయట దొబ్బిన వాడు పరాయి ఆడవాళ్లకు ఏం విలువ ఇస్తున్నాడు? వై నాట్ పులివెందుల? పులివెందులలో పులి లేదు, పిల్లి ఉంది. పిల్లి ఎక్కడ ఉంది? తాడేపల్లి కొంపలో ఉందా, లేకపోతే బెంగళూరు ప్యాలెస్ లో ఉందా? లేకపోతే ఈ మధ్య కాలంలోనే ఆయన ఏం, నాకు తెలిసి లండన్ మందులు కూడా పనిచేయడం లేదేమో. కొంచెం హైదరాబాద్ లోనే ఎర్రగడ్డ హాస్పిటల్ ఉంది, మీరు వచ్చినారనుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మేమే డైరెక్ట్ గా మిమ్మల్ని పిలుచుకెళ్ళి తగిన వైద్యమైనా చేపిస్తాం. ఎందుకంటే లండన్ అంటే ప్రత్యేకమైన ఫ్లైట్, నీకు ఒకప్పుడు రాజభోగాలు అనుభవించావు, ఇప్పుడైతే అనుభవించలేవు కాబట్టి బా మేమే మీకు చూపిస్తాము, మీరు రండి, మీకు బాగా అయిన తర్వాత ప్రజల మధ్యలో వచ్చి మాట్లాడుదురు.
కొంతమంది దొంగ ఓట్లతో గెలిచి దాని గురించి ఏమంటారు?
అంటే ఓటు ప్రజాస్వామ్యంగా జరగలేదు, మొత్తంగా దౌర్జన్యాలతో మొత్తం రిగ్గింగ్ చేసినారని చెప్పేసి కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చినాయి, సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీనికి ఏం చెప్తారు?
రిగ్గింగ్ అనేది జరిగి ఉందంటే అధికారులు, పోలీసులు, యంత్రాంగం ఎలా ఉంటుంది? భారతదేశంలోనే election commissioner election commissioner officers చాలా మంచిగా పనిచేస్తున్నారు ఏ రాష్ట్రంలో అయినా కూడా. ఇక్కడ మాత్రమే రిగ్గింగ్ జరుగుతుందని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు, కానీ దానికి ఏమైనా ఆ ప్రూఫ్స్ ఏమైనా ఉంటే ఎలక్షన్ కమిషనర్ గారికి అప్పచెప్పండి, ఆయన చూసుకుంటారు కదా. ఇది ప్రజాస్వామ్యం. ఒకరు రిగ్గింగ్ అంటే ఒకరు ఓడిపోయినా, మేము ఓడిపోయినామంటే మాత్రం రిగ్గింగ్, అదే వాళ్ళు గెలిచి ఉందంటే ప్రజాస్వామ్యం ప్రజలు తీర్పిచ్చినారని చెప్తుండ్రు కదా. అంటే మేము గెలిస్తే ఒక రకం, వాళ్ళు గెలిస్తే ఇంకో రకమా? అంటే ప్రజలను అయోమయంలో ఇంకా పడేయాలనే మభ్య పెట్టి చూడాలనే ప్రయత్నం తప్ప అంతకు మించి ఏం లేదు. ఒకవేళ వాళ్ళు ఓడిపోవడానికి కారణం ఏం తెలుసా? వాళ్ళ నోటి దూలతనమే. వాళ్ళ నోటి దూలతనంతోనే చాలా మందికి మాత్రం అవమానమే జరిగింది. కాబట్టి దౌర్జన్యానికి పరాకాష్ట వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి అధినాయకుడు అనేది ప్రజలకు కూడా అర్థమైపోయింది. పులివెందులలో ఎంతమంది ఉంటున్నారండి? కడపలో చాలా మంది ఎందుకంటే విదేశాలకి వెళ్ళిపోతున్నారండి. ముస్లిమ్స్ మహిళ ఒక ఆమె లాస్ట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ కూడా ఒక వీడియో బయటకు పెట్టింది, ఇట్లా ఎలక్షన్స్ అయ్యేటప్పుడు కూడా ఏమని తెలుసా, మేము సీసీ కెమెరాలు పెట్టినా కూడా మా ఇంటి తలుపులకి రాళ్ళు వేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారని కడపలో ఎందుకు ప్రచార చెప్తుందండి ప్రచార సమయంలో? ఆమె ఎందుకు ఆమె ఎందుకు చెప్తుందంటే ఎవరి రాజ్యంలో ఉన్నారంటే అప్పుడు కూడా ఎలక్షన్స్ వాళ్ళవే ఉండింది కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈ ఈ మాట మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది చెప్పండి. ఇంకొక విషయము, రిగ్గింగ్ జరుగుతుంది అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గాని అవినాష్ గాని అండ్ కో ఎవరైనా గానీ, రిగ్గింగ్ జరిగేటప్పుడు మీరేం చేస్తుంటారు?
మీరు ఉండాలి కదా అక్కడ, పట్టించాలి కదా. కమిషనర్, ఎలక్షన్ కమిషనర్ కూడా అక్కడే ఉంటారు కదా. మీరంటే టెన్త్ ఫెయిల్, ఆయన కమిషనర్ మంచిగా చదువుకుని ఉంటారు కదా. అంతమంది పోలీస్ బందోబస్తులోన ఎలక్షన్స్ జరిగేటప్పుడు రిగ్గింగ్ రిగ్గింగ్ అనడం ఎంతవరకు సాధ్యమైన పని మాట ఇది? మీ పనితీరు బాగలేదు కాబట్టి ప్రజలు వద్దనుకున్నారు. మీ పనితీరే ఉండింటే ముప్పై ముప్పై ఏళ్ళు ఏంటి, ఇంకో ఐదేళ్ళు కూడా మీరే ఉండేటోళ్ళు కదా, ఎందుకు ఉండట్లేదు? అంటే లోపం ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గర ఉంది. మీ లోపాన్ని మా నెత్తి మీద వేసి రుద్దాలని చెప్తే మాత్రం అది జరగని పని. అందరికీ నమస్కారము. ఆదోని నియోజకవర్గం శ్రీ కొంక మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన భూపాలన్న గారి సారథ్యంలోన itdp ఆదోని నియోజకవర్గం నుండి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. పులివెందుల ప్రజలందరికీ కూడా మా తరపున మీకు శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాము. తన సొంత నియోజకవర్గంలో పులివెందుల పులి అని తిరు పేరు చెప్పుకొని తిరుగుతున్నటువంటి తాడేపల్లి పిల్లి భయపడి ప్రజల కోసము ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా ఏ నాడు లేడు. కాబట్టే పులివెందులలో కూడా ఓడిపోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. ఈ అవకాశాన్ని ప్రజలు టీడీపీ పార్టీకి ఇచ్చినందుకు ప్రజలందరికీ కూడా మరి ఒక్కసారి మేము నమస్కారాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాము. Why not one seventy five అన్నాడు, వై నాట్ లెవెన్ ఇచ్చేసారు. వై నాట్ పులివెందుల అని మేము అనుకోలేదు, కానీ తనే కలుగజేసుకునే తనే కలుగజేసేటట్లుగా మాకు ఐడియాని కూడా ఇచ్చాడు. ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. మా మీనా చంద్రబాబు నాయుడు గారు వై నాట్ పులివెందుల అన్నాడు, కానీ ప్రజలు ఇచ్చేసారు, పులివెందుల ఇచ్చేసారు, జెడ్పీటీసీ రెండు కూడా మాకే ఇచ్చేసారు. కాబట్టి ఎప్పుడైనా కానీ ఓడిపోయిన వాళ్ళు ఏదో బా బాధతో మాట్లాడుతున్నారు అని అనుకుంటే ఒక అర్థం ఉంటుంది. ఓడిపోయినా కూడా కింద పడ్డా మేమే పై చేయి అన్నంత ధోరణిలో ఒక్కొక్కరు వైసీపీ నాయకులు గాని కార్యకర్తలు గాని ఎగిరెగిరి పడుతూ ఉంటారు. దయచేసి ఓడిపోయినాము, ఎక్కడ ఎందుకు ఓడిపోయినాం అనేది ఆత్మ పరిశీలన మీరెందుకు మీరు చేసుకోండి. లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి ఎలాగో ఆత్మలతో మాట్లాడే అలవాటు ఉంది కాబట్టి ఆయనతో అయినా నేర్చుకోండి. ఎప్పుడే గాని మహిళల్ని కించపరిచేటట్లుగా మాట్లాడడము, లేకపోతే ప్రజలను అవహేళన చేయడము, దౌర్జన్యాలు, కక్షలు ఇవన్నీ కూడా చేసే ప్రభుత్వానికి పదకొండు సీట్లు మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కట్టజెప్పినారు, నాలుగు ఎంపీ సీట్లు ఇచ్చినారు. అయినా కూడా మన జగన్మోహన్ రెడ్డికి అంటే మాజీ ముఖ్యమంత్రి వర్యులకి బుద్ధి అనేది రాలేదు. తన ఇంట్లో సొంత చెల్లిని తల్లిని బయట దొబ్బిన వాడు పరాయి ఆడవాళ్లకు ఏం విలువ ఇస్తున్నాడు? ఇస్తాడన్న గ్యారెంటీ కూడా లేదు. అయినా కూడా ఇప్పటికీ కూడా అక్కసు కక్కు కక్కిస్తానే ఉన్నాడు, కక్కుతూనే ఉన్నాడు. అవినాష్ రెడ్డి డీజీపీ గారు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో పెడితే మనం ఆయన వీడియోలలో కూడా చూసాము, సీసీ ఫుటేజ్ చూసాం కదా మనము. ఎలా ఉన్నాడు, కాలు పట్టుకునేంత స్థాయికి నాకేం తెలీదు అంటే వివేకానంద రెడ్డి హత్యలో ఆయన కూడా ఒక ముద్దాయి, ఆయన ఆత్మకు ఆయన మనసుకు కూడా తెలుసు. అయినా కూడా కింద పడ్డా మేమే పై చేయిగా ఉండాలన్న ఆ దరిద్రమైన ఆలోచనతోనే ఉన్నారు. ఇంకొక విషయం ఏమంటే ప్రజాస్వామ్యంలో ముప్పై సంవత్సరాల నుంచి దాదాపు ముప్పై సంవత్సరాల డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే ముఖ్యమంత్రిగా గెలుపొందినప్పటి నుంచి ఈ క్షణం వరకు కూడా పులివెందులలో ఎక్కడ గాని ఎన్నికలు అనేది జరగలేదు. దౌర్జన్యాలకి పరాకాష్ట పులివెందుల అనేది ఉండేది. కానీ మీరు ఈ మధ్యలో ఈ రోజు రెండు చీటీస్ కూడా చూసే ఉంటారు, ముప్పై సంవత్సరాల తర్వాత ఓటు వేస్తాను మీ అందరికీ దండాలు అని. ఇది మార్పు ఎందుకు వచ్చిందంటే ప్రజారాజ్యం వచ్చింది కాబట్టి. ప్రభు ప్రజలు చేసే వాళ్ళని కాదు కదా. ఇది దయచేసి పేటిఎం బ్యాచ్ అయినటువంటి కొంతమంది కూడా తెలుసుకొని మసులుకుంటే బాగుంటుంది. ఇంకా మూర్ఖత్వంతో సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే మహిళల పైన గానీ లేకపోతే పురుషుల మీద గానీ అసభ్య పదజాలంతోన సిగ్గుందా అనే పదాలు వాడుతున్నారు. మీకు నిజంగా అంటే సిగ్గుంటే మీ జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఉంటే మీ జగన్మోహన్ రెడ్డిని నలుగురిలోన పది మందిలోన ప్రజల మధ్యలో తిరిగేటట్లుగా మీరు అతనికి అవగాహన వచ్చేటట్లన్నా చేయండి, లేదంటే తాడేపల్లెలో పిల్లిలాగా కూర్చోమనన్నా చెప్పండి. ఈ రోజు కూడా అనంతపురంలో తిరిగినారు. ఒకప్పుడు పరదాల చాటున తిరిగేవాడు, ఇప్పుడు పులివెందులలో ఎందుకు ప్రచారం చేయలేదు? మళ్ళీ పులి వచ్చి అంటే పులికి ఏమైనా భయం అయిపోయిందా, ఎట్లాగో ఓడిపోతాము ఎందుకులే, లేకపోతే అరెస్టు చేస్తారన్న భయం ఏమైనా ఉండిందా? ఎందుకంటే యువ నాయకుడు నారా లోకేష్ గారి అధ్యక్షతన మేమందరం కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నాము. అయినప్పటికీ కూడా టార్గెట్ ఆయన చేయలేక చిన్న చిన్న వాళ్ళని టార్గెట్ చేసుకొని టైం పాస్ చేసే మాటలు మాట్లాడతాడు. నిన్న ఒక ప్రెస్ మీట్ చూసాము, ఈ రోజు ఒక ప్రెస్ మీట్ చేసాం చూసాము, విన్నాం కూడా. మాటల్లో ఎక్కడే గాని ఏ కోసానా కూడా ఒక క్షణం కూడా ఆయన మాటల్లో నిజాయితీ ఉందా అన్న మాట ఎక్కడే గాని కనిపించలేదు, వినిపించలేదు కూడా. ప్రతిసారి ప్రెస్ మీట్ స్క్రిప్ట్ తీసుకొని వచ్చి ఆ స్క్రిప్ట్ చూసి చదవడానికి కూడా ఇబ్బంది పడుతుండే. ఎందుకంటే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన అతనికి స్క్రిప్ట్ ఇస్తే పాపం ఏం చదువుతాడు? ఆ మంచి మంచి పదాలు రావాలంటే సమాజంలో తిరగాలి, మెలగాలి, మన్నలను పొందాలి. ఎవరి మన్నన పొందాడు? తల్లి తల్లిదా, తండ్రిదా, చెల్లెల్దా, భార్యదా? ఎవరిది మన్ మన్నలు అనేది పొందలేదు. ఇంకొక విషయం ఏమంటే వైఎస్ వివేకానంద రెడ్డిని చంపించిన తర్వాతనే ఆయన అధికారంలో వచ్చినాడు. ప్రతి ఒక్క పాదయాత్రలు ఆయన చేసినటువంటి పాదయాత్రలో వై నాట్ వన్ అని చెప్పాడు. అంటే ఒక్క అవకాశం ఒక్క అవకాశం అన్నాడు. భగవంతుడు కూడా ఒక్కటే అవకాశం ఇచ్చాడు, ఒక్కసారే ఇచ్చాడు ఇచ్చేసాడు. ఇచ్చిన అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోలేనటువంటి దౌర్భాగ్యపు స్థితిలో ఏ ఒక్క నాయకుడైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే ఆయన బుద్ధి కుశలత ఆయన తండ్రికి తెలుసు కాబట్టి ఆయన రాజకీయంలో ముందడుగు వేయనీయలేదు, అడ్డంకులు తొలగు తొలగించుకున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి అయినాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ప్రజలకి ఏనాడైనా కలిశాడా అంటే అది కూడా ప్రజాక్షేత్రంలో ఎక్కడే గాని ప్రత్యక్షంగా ఎక్కడ కలిసింది లేదు. పరదాలు, ఒక ముఖ్యమంత్రి వస్తున్నారంటే పెద్ద పెద్ద చెట్లని నరకడము, పరదాలు వేయించడము, ఏమైనా అంటే ఆత్మరక్షణ అంటాడు. ఆయన ఆత్మరక్షణ పోలీస్ వ్యవస్థ చూసుకోలేదా? ఈ నిన్న అవినాష్ రెడ్డిని ఒక రెండు రోజుల క్రిందట అరెస్ట్ చేసినప్పుడు అరెస్ట్ చేసినప్పుడు ఒక కానిస్టేబుల్ ధైర్యవంతంగా నిలబడి అరెస్ట్ చేసే అంత కెపాసిటీ, కెపాబిలిటీ వచ్చిందంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలీస్ వ్యవస్థకి ఎంత పవర్ ఇచ్చారు అన్నది కూడా ప్రజలు గమనించినారు. అందుకే స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ఓటు వేయగలిగారు. ముప్పై సంవత్సరాల నుంచి ఏకగ్రీవాలే. ఎవరైనా నామినేషన్లు వేసినారు అనుకోండి, వాళ్ళ ఇంట్లో పోవడము, భయపెట్టడము, దౌర్జన్యం చేయటము, నానా యాగాలు చేయడము, వాళ్ళ నామినేషన్స్ విత్డ్రా చేసుకునేటట్లుగా చేస్తాం. అంత ఎందుకు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ఆదోని నియోజకవర్గంలో కూడా స్థానిక సంస్థ ఎన్నికలు జరిగినప్పుడు ఏ రకంగా జరిగినాయి అనేది మేము ప్రత్యక్షంగా చూసాం కాబట్టి, మేము ఆ నరకం అనుభవించాం కాబట్టి ఆ నరకాన్ని అక్కడితోనే వదిలేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు సార్వ స్థానిక సంస్థల ఎన్నికలు ఏ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ జరిగినా కూడా కూటమి ప్రభుత్వము విజయాన్ని సాధిస్తుందని మేము కోరుకుంటున్నాము. మరి ఒక విషయము, ఎవరైనా కానీ సోషల్ మీడియాలో why not one seventy five అనేది మానుకుంటే బెస్ట్ గా ఉంటుంది. ఎందుకంటే ఇది ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకే చెప్తున్నాం. నాయకులు చెప్పినంత ఈజీగా ఆ పని చేయాలన్న అంకిత భావము కార్యకర్తలకి కూడా ఉండట్లేదు, ఈ మధ్య కాలంలో ఉండట్లేదు. కొద్దో కొంతమంది చేస్తున్నారు, మూర్ఖత్వంతో చేస్తున్నారు. మీరు మూర్ఖత్వంతో ఎంత చేసినా కూడా మీ మూర్ఖత్వానికి మీరే మూర్ఖులుగా నిరూపితం అవుతారు. దయచేసి రెచ్చగొట్టే మాటలు, తిట్టే మాటలు ఇవన్నీ కూడా ఎవ్వరే గాని ఎప్పుడే గాని చేయకండి. ఇంకొకటి, ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో మీకు ఎన్ని సీట్లు వచ్చినాయి? పదకొండు సీట్లు వచ్చినాయి, నాలుగు ఎంపీ సీట్లు వచ్చినాయి. మీకు ఎక్కడ ఉంది అసలు ప్రతిపక్ష హోదా అనేది? మేము ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుడు అంటున్నాడు. ప్రతిపక్ష హోదా రావడానికి కనీసం మీకు ఎన్ని సీట్లు ఉండాలి అన్న అవగాహన ఉందా? లేదు. కానీ దాని బూతుగా భూ భూతద్దంలో చూసి ప్రజల ముందు పెట్టాలని చూస్తున్నారు. ఇది ఎంత మాత్రం కూడా కరెక్ట్ అనేది కానే కాదు. ఇది కూడా సరి చేసుకోగలిగితే బాగుంటుంది. ఎప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వం మీద లేకపోతే కూటమి నాయకుల మీద పడి ఏడవడం మానేసుకొని మీరు ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఇవ్వలేదు, మోసం చేశారు. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ వెనక్కి నెట్టేశారు అభివృద్ధి ప- పదంలోన. ఇప్పుడు అభివృద్ధి దిశగా వచ్చే నాయకుడిని ఎన్నుకున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు ఏ ఏదైతే అరాచక పాలన చేశారో దానికి చరమగీతం పాడి మంచి పాలన రావాలన్న ఉద్దేశంతోన ఆంధ్రప్రదేశ్ కు ఒక రాజధాని, ప్ర- ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులకి మంచి చదువు, విద్య, వైద్యము, ఉపాధి ఇవన్నీ కూడా కల్పిస్తూ అభివృద్ధి చేసుకుంటా ముందుకు పోవాలని మంచి ప్రభుత్వం కోసమే ఓట్లు వేసి న- గెలుపొందించినటువంటి ప్రజా ప్రజలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇంకోటి ఏమంటే, అంజనమ్మ itdp అధ్యక్షురాలు, వర్గపు ఆ, అధ్యక్షురాలు.
నియోజకవర్గం.